నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మసీదులలో కొత్త రూల్ అమల్లోకి వచ్చిందని చెప్పేసి ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. వివరాల్లోకి వెళితే, కువైట్లోని మసీదులలో భద్రతా నిఘా కెమెరాల ఏర్పాటు మరియు పర్యవేక్షణకు సంబంధించి ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కువైట్ దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ఇమాంలు మరియు మూజిన్లకు అధికారిక సర్కులర్ జారీ చేసింది. మసీదులలోని అన్ని నిఘా వ్యవస్థలు మంత్రిత్వ శాఖ పర్యవేక్షణ మరియు నియంత్రణలో ఉండాలని చెప్పేసి, మరియు ముందస్తు అనుమతి లేకుండా అటువంటి వ్యవస్థను ఎవరైనా తీసుకుని వస్తే కానీ నిర్వహించడానికి మరే ఇతర పక్షానికి అధికారం లేదని చెప్పేసి తన యొక్క ఆదేశాలలో పేర్కొంది. మసీదులలో సీసీటీవీ కెమెరాలు ఏవైతే ఉన్నాయో వాటి పర్యవేక్షణ కానీ అలాగే వాటిని నిర్వహించడం కానీ మొత్తం మంత్రిత్వ శాఖ పరిధిలో ఉంటుంది. ఎవరైనా సరే కానీ సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేసి వాళ్ళు సపరేట్గా మసీదులలో ఏం జరుగుతూ ఉందని చెప్పేసి చూసే హక్కు ఎవరికీ లేదని చెప్పేసి, ఒకవేళ ఎవరైనా మసీదులకు సీసీటీవీ కెమెరాలు విరాళాలు ఇవ్వాలంటే కానీ మంత్రిత్వ శాఖకు తెలియజేయాలని చెప్పేసి ఇమాంలకు సర్కులర్లో తెలపడం జరిగిందనమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే మసీదుకు వచ్చే ఆరాధకులకు సురక్షితమైన మరియు సౌకర్యవంతమైన వాతావరణాన్ని అందిస్తూనే మసీదుల మతపరమైన, సాంస్కృతిక మరియు సామాజిక లక్ష్యాలను నిలబెట్టడానికి చేసే ప్రయత్నాలలో ఈ చర్య ఒక భాగమని చెప్పేసి మంత్రిత్వ శాఖ తెలిపింది. ప్రస్తుతం మనం చూసుకుంటే మసీదులలో భద్రతా నిఘా కెమెరాలను ఏర్పాటు చేయడానికి ఒక వ్యక్తి అయినా సరే సంస్థకు అనుమతి లేదని చెప్పేసి, అలాగే ఎవరైనా కెమెరాలను పెట్టాలనుకుని కెమెరాలను విరాళంగా ఇవ్వాలనుకుంటే కానీ అటువంటప్పుడు ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ నుంచి అనుమతి తీసుకోవాలని చెప్పేసి మంత్రిత్వ శాఖ తెలిపింది. ఎందుకంటే ఇటీవల కాలంలో మనం చూసుకుంటే చాలామంది సీసీటీవీ కెమెరాలు ఏవైతే ఉన్నాయో మసీదులకు విరాళాలు ఇస్తూ ఉన్నామని చెప్పేసి, అలాగే యాక్సెస్ ఏదైతే ఉందో వాళ్ళు తీసుకోవడం వల్ల మసీదులకు వచ్చే ఆరాధకులు ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క భద్రత ప్రమాదంలో పడే అవకాశం ఉన్న నేపథ్యంలో మంత్రిత్వ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.